వాణిజ్యపరంగా అంతరిక్ష ప్రయోగాల రంగంలోకి ప్రవేశించాలన్న జపాన్ ప్రయత్నాలకు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఈ ఉదయం నింగిలోకి బయలుదేరిన తొలి ప్రైవేట్ rocket kairos launch అయిన సెకండ్ల వ్యవధిలోనే పేలిపోయింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా వన్ టీవీ న్యూస్ డెస్క్ నుంచి దేవా అందిస్తారు. దేవా, చెప్పండి.
శాలిని, జపాన్ చేపట్టిన తొలి ప్రైవేట్ rocket ప్రయోగం విఫలమైంది. ఇక ఈ ఘటన పశ్చిమ జపాన్లోని వకయమా ప్రిఫెక్చర్లోని లాంచ్ ప్యాడ్లో చోటు చేసుకుంది. ఇక స్థానిక కాలమానం ప్రకారం బుధవారం మధ్యాహ్నం దాదాపు అరవై అడుగుల పొడవైన kairos rocket చిన్న ప్రభుత్వ ప్రయోగ ఉపగ్రహాన్ని తీసుకుని నింగిలోకి ఎగిరింది. కానీ కొన్ని క్షణాల్లోనే ఇది పేలుడుకు గురై గాల్లోనే అగ్నిగోళంలా మారిపోయింది. ఇక దీని శకలాలు చుట్టూ ఉన్న పర్వత పాదాలపై పడ్డాయి. దీంతో తక్షణమే అక్కడ ఉన్న నీటి స్ప్రింక్లర్లు పనిచేయటం మొదలుపెట్టాయి. ఇక మరోవైపు పేలుడు ఫలితంగా లాంచ్ ప్యాడ్ ఏరియా మొత్తం నల్లటి పొగ కమ్మేసింది. వాస్తవానికి ప్రయోగించిన యాభై ఒక్క నిమిషాల్లోనే ఈ rocket ఉపగ్రహాన్ని కక్షలోకి చేర్చాల్సి ఉంది. ఇక టోక్యోకి చెందిన స్పేస్ వన్ సంస్థ ఈ rocket ను నిర్మించింది. ఈ ప్రయోగం విజయవంతమైతే ఆ దేశంలో శాటిలైట్ను కక్షలోకి ప్రవేశపెట్టిన తొలి ప్రైవేటు సంస్థగా ఇది రికార్డు సృష్టించేది. ఇక ఈ ప్రమాదంపై ఆ కంపెనీ స్పందిస్తూ kairos rocket launching ప్రక్రియ సజావుగానే సాగింది, కానీ ప్రయోగాన్ని మధ్యలోనే ఆపేసేందుకు చర్యలు తీసుకున్నామని స్పేస్ వన్ పేర్కొంది. ఇక ఆ నిర్ణయానికి గల కారణాలు మాత్రం వెల్లడించలేదు. ప్రపంచవ్యాప్తంగా వేగంగా విస్తరిస్తున్న ఉపగ్రహ ప్రయోగ మార్కెట్లోకి అడుగుపెట్టాలని భావించిన జపాన్ తాజా వైఫల్యంతో కొంత నిరాశ చెందింది. ఇక ప్రస్తుతం కక్షలో ఉన్న నిఘా ఉపగ్రహాల్లో సమస్యలు తలెత్తితేనే వెంటనే మరో దానిని నింగిలోకి పంపే ప్రక్రియను ఈ ప్రయోగంలో విశ్లేషించాలనుకుంది. rocket వైఫల్యాలు జపాన్కు కొత్తేమీ కాదు. గతేడాది ఎస్పోలానో ఎస్ rocket కూడా ప్రయోగించిన యాభై సెకండ్లలోనే పేలిపోయింది. ఇక మార్చిలో హెచ్ త్రీ rocket కూడా పేలిపోయింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో మళ్ళీ అదే శ్రేణి rocket ను విజయవంతంగా ప్రయోగించింది. ఇక ఇక H three SpaceX Falcon nine rocket కు పోటీగా భావిస్తున్నారు. చంద్రుడిపైకి ఒక్క రోజులో వస్తువులను పంపించే సామర్థ్యం సంతరించుకునేలా దీన్ని నిర్మిస్తున్నారు. శాలిని, కెమెరామెన్ చంద్రతో దేవా, వన్ టీవీ న్యూస్, హైదరాబాద్.